ప్లాస్టిక్ బాటిల్ నిషేధం కాబట్టి కంపల్సరీ ప్లాస్టిక్ బాటిల్ అయితే.
ఓం అరుణాచల శివ. షిరిడి రామేశ్వర యాత్రలో మనం తిరుమల దివ్యక్షేత్రానికి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ దగ్గరలో మన జేబులో కానీ ఇవన్నీ కూడా ఉన్నట్లయితే కంపల్సరీ మిమ్మల్ని అయితే తీసుకెళ్లి జైల్లో అయితే వేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవి ఏంటి అన్నది పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నా. శ్రీ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆజ్ఞ లేనిదే మనకే తిరుమల దర్శనం అయితే అవ్వదండి. అది ప్రతి ఒక్కరూ కూడా గమనించవచ్చు. అదేవిధంగా మనమైతే ఇక్కడ ఎంట్రన్స్ పాయింట్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి కార్లు కానీ బ్యాగులు కానీ మనిషి కానీ మొత్తం కూడా చెకింగ్ చేసిన తర్వాత మనకైతే కొండపైకి ఎలా అయితే చేయడం అయితే జరుగుతుంది.
నమస్తే ఫ్రెండ్స్, మనం తిరుపతి చెకింగ్ పాయింట్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. మనం అయితే మొత్తం కూడా క్లియర్గా అయితే చూడొచ్చు. మన లగేజ్ మొత్తం కూడా కంపల్సరీ తీయాలని, తీసిన తర్వాత మనం లగేజ్ కార్ వేసుకొచ్చిన వాళ్ళు కంపల్సరీ కార్ అయితే చెక్ చేసుకోవాలి.
అయితే మనకు వచ్చేటప్పటికి
కారు మొత్తం కూడా చెకింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. గుట్కాలు కానీ ఏమైనా ఉన్నట్లయితే అవి సిగరెట్లు కానీ ఇక్కడైతే వెళ్ళలేదన్నమాట. అదేవిధంగా బాటిల్ నిషేధం కాబట్టి కంపల్సరీ ప్లాస్టిక్ బాటిల్ అయితే ఎప్పుడు కూడా తీసుకురావద్దండి.
ప్లాస్టిక్
స్టీల్ కానీ, ఇత్తడి కానీ, రాగి కానీ తెచ్చుకోవాల్సింది.
ప్లాస్టిక్ సీసాలు ఏవి కూడా ఎలవలేదండి, అవి కూడా గమనించాలి.
దగ్గర నుంచి అయితే మనం తీసుకొచ్చుకోవాల్సిన వాటిల్లో మనం చూసుకున్నట్లయితే ప్లాస్టిక్ రహితమైన అవన్నీ కూడా తీసుకోవచ్చు. స్టీల్, ఇత్తడి ఏదైనా తీసుకొచ్చుకోవచ్చు అనమాట. అది కంపల్సరీ గుర్తుంచుకుని ప్రతి ఒక్కరు తీసుకొచ్చుకోవాల్సింది. గోవింద మనం వ్యూ పాయింట్ అయితే చూసుకోవచ్చు.
ఈ యాత్రకు వచ్చిన 40 మంది కూడా చెకింగ్ పాయింట్ దగ్గర చెకింగ్ చేయించుకున్న అనంతరం మనమైతే ఆ స్వామివారి గోవింద నామాలు చెప్పుకున్న అనంతరం ఈ ఘాట్ రోడ్ సెక్షన్ అయితే మొదలవుతుంది అన్నమాట. మీరు కూడా ఈ స్వామివారి దగ్గర ఇక్కడికి వచ్చినప్పుడు గోవింద నామాలు చెప్పినట్లయితే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. తిరుమల చెకింగ్ పాయింట్ దగ్గర మాత్రం మన జేబులో కానీ గుట్కాలు కానీ సిగరెట్లు కానీ అలాగే మందు సీసాలు కానీ ఉన్నట్లయితే కంపల్సరీ జరిమానా లేదా జైలు శిక్ష అయితే వేయడం అయితే జరిగితే అది ప్రతి ఒక్కరు కూడా గమనించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవి ఇలాంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడికి తీసుకురాకుండా చూసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ప్రతి ఒక్కరు కూడా అది గమనించండి. ఎందుకంటే డ్రైవర్లకి ఏదో ఒక వ్యసనం అయితే ఉండడం అయితే జరుగుద్ది. అది ఈ సెక్యూరిటీ పాయింట్ దగ్గరికి వచ్చేటప్పుడు ఒకసారి తనిఖీ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే దానివల్ల నష్టపరిహారం చెల్లించాలి లేదా జైలు శిక్ష అయినా అనుభవించాల్సి కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా అది గమనించాలని కోరుకుంటున్నా.
తరువాత మనం ఘాట్ రోడ్ ఎక్కేటప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జాగ్రత్తగా అయితే ఎక్కాల్సిందిగా కోరుచున్నాం. ఇక్కడ నుంచి సుమారుగా ఒక 30 కిలోమీటర్లు ఘాట్ రోడ్డు ఉంటుందండి. అది కూడా చాలా మలుపులు అయితే ఉండడం అయితే జరిగింది. ఒకళ్ళు ఓవర్టేక్ చేశారు కదండి, మనం కూడా చేయాలి అన్న ఉద్దేశంతో మాత్రం డ్రైవింగ్ అయితే చేయొద్దండి. ఎందుకంటే ఇది ప్రాణాలతో చెలగాట వాడినట్టే. కంపల్సరీ డ్రైవర్లు ప్రతి ఒక్కరు కూడా చాలా సేఫ్గా అయితే డ్రైవింగ్ చేసి మీతో పాటు మీ పక్కన ఉన్న ప్రాణాలు కూడా కాపాడాలని నేనైతే కోరుకోవడం అయితే జరుగుతున్నా. ఈ తిరుమల ఘాట్ రోడ్ ఎక్కేటప్పుడు ప్రకృతి అందాలు ఒక అద్భుతంగా ఆహ్లాద వాతావరణం అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అవి వీక్షించాల్సిందిగా కోరుచున్నా. అదేవిధంగా మనం ఘాట్ రోడ్ పైకి ఎక్కేటప్పుడు కంపల్సరీ టైమింగ్ అయితే ఉంటుంది. ఆ టైమింగ్లో అయితే మనం అయితే రావాలి. ఎక్కువ ఫాస్ట్గా వచ్చిన పెనాల్టీ పడుద్ది, అదేవిధంగా లేట్గా వచ్చిన పెనాల్టీ అయితే పడడం అయితే జరుగుతుందని ఇక్కడైతే చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనం తిరుమల దివ్యక్షేత్రానికి అయితే పైకి అయితే రావడం అయితే జరిగింది. మీరు తిరుమల కొండపైకి ఫస్ట్ టైం వెళ్తున్నారా? ఎక్కడ ఉండాలి, ఎక్కడ రూమ్స్ తీసుకోవాలి అని బాధపడుతున్నారా? అయితే ఒకవేళ రూమ్స్ దొరకకపోతే ఎక్కడ ఉండాలని భయపడుతున్నారా? అదేమి ఇబ్బంది లేదండి. మనకి బాలాజీ బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న మాధవి నిలయానికి వెళ్ళినట్లయితే అక్కడ ఫ్రీ లాకర్స్, చేపలు అన్నీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి అక్కడికి డైరెక్ట్గా వెళ్ళినట్లయితే మీకు అన్ని సదుపాయాలు, కళ్యాణ కట్ట మొత్తం అన్నీ కూడా అక్కడ అన్నీ ఉంటాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది బాలాజీ బస్ స్టాండ్కి ఆపోజిట్లో మాధవి నిలయం అనే నిలయం అయితే ఉండడం అయితే జరిగింది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. ప్రతి ఒక్కరు ఇన్స్టా రీల్స్లోను, యూట్యూబ్ షార్ట్స్లో ఈ స్వామివారిని అయితే ఫొటోస్ అయితే దిగడం అయితే జరిగింది. అదే ఫోటో వ్యూ పాయింట్ అనమాట. శ్రీ వెంకటేశ్వర స్వామివారి మనకు కనిపిస్తున్నదే మాధవి నిలయం అండి. ఇక్కడికైతే వచ్చినట్లయితే అన్నీ ఫ్రీ అని అనమాట. ఇక్కడ భోజన సౌకర్యం కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ విషయాన్ని కూడా గమనించవచ్చు. కళ్యాణ కట్ట మొత్తం ఆల్మోస్ట్ అయితే ఈ మాధవి నిలయంలో అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ విషయాన్ని గమనించవచ్చు. అదే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తిరుమల దివ్యక్షేత్రానికి అయితే మనం అయితే రావడం అయితే జరిగింది. మాడవీధుల దగ్గర అయితే మనం అయితే ఇప్పుడు ఉన్నాము. ఈ తిరుమల దివ్యక్షేత్రం గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమల కలియుగ వైకుంఠం. కలియుగంలో దర్శనం, ప్రార్థన అర్చనలతో భక్తులను తరింపచేయడానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామివారిగా తిరుమల కొండపైన ఆనంద నిలయంలో అవతరించారు. తిరుమల ఆలయాన్ని ఆనంద నిలయమని తొండమాన్ చక్రవర్తి నిర్మించాడని ప్రతీతి. తొండమాన్ చక్రవర్తి ఆకాశరాజు సోదరుడు. దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన ప్రముఖ రాజులందరూ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దాసులే. వీరందరూ శ్రీవారి దర్శించి తరించేవారు. 9వ శతాబ్దానికి చెందిన పల్లవులు, 10వ శతాబ్దానికి చెందిన చోళులు, పాండవరాజులు, 13, 14 శతాబ్దానికి చెందిన విజయరాజులు శ్రీవారి విలువైన కానుకలు సమర్పించినట్టు శిలాశాసనాలు చెప్తున్నాయి. విజయనగర రాజుల కాలంలో దేవాలయం ప్రాముఖ్యత పెరిగింది. ఆలయ విస్తరణ జరిగింది. సతీ సమేతుడైన శ్రీకృష్ణ దేవరాయలు విగ్రహాలు ఆలయాలు ప్రాంగణంలో ఉన్నాయి.
ఈ తిరుమల కొండలు శేషాచలం కొండల పరిధిలో భాగంగా ఉన్నాయి. కొండలు సముద్ర మట్టానికి పైన 853 మీటర్ల ఎత్తులో ఉన్నాయి. కొండల శ్రేణిలో గల 7 శిఖరాలను ఆదిశేషుని 7 తలలుగా సూచిస్తారు. ఈ ఆలయ పవిత్ర జలాశయమైన శ్రీ స్వామివారి పుష్కరిణి దక్షిణ ఒడ్డున 7వ శిఖరం వెంకటాద్రిపై ఉంటుంది. అందువల్ల ఈ ఆలయానికి 7 కొండల ఆలయం అని కూడా పిలుస్తారు. తిరుమల పట్టణం విస్తీర్ణం సుమారుగా 10.33 చదరపు మైళ్ళు. ఇప్పుడు మనం కోట్లాది భక్తుల ఆకలి తీర్చే వెంగమాంబ అన్నదాన సత్రంలో అయితే ఉన్నాం. ప్రతిరోజు నిత్యం ఎంతో వేలాది లక్షలాది మంది భక్తుల ఆకలి తీరుస్తున్న వెంగమాంబ సత్రం ఒక అద్భుతం. స్వామివారి దర్శనార్థం మాకు టోకెన్స్ నైట్ పూట అయితే రావడం అయితే జరిగింది. మాకైతే 6 గంటల టైం అయితే ఈ స్వామివారి దర్శనం అయితే పూర్తి అవ్వడం అయితే జరిగినది. ఆ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం ఎంతో అద్భుతంగా జరిగినది. ఈ రామేశ్వరం షిరిడి యాత్రలో ఇంకొక 2 టెంపుల్స్ మాత్రమే ఉన్నాయి. ఆ 2 టెంపుల్స్ కూడా అయిపోయినట్లయితే మనకి ఈ యాత్ర కంప్లీటెడ్ అవుతుంది. ఈ యాత్ర వచ్చేటప్పటికి 14 రోజులు 26 క్షేత్రాలు తీసుకెళ్లడం అయితే జరిగింది. కేవలం 12,900 రూపాయలు మాత్రమే. ఇప్పుడు తిరుమల కొండపై నుంచి మనకి తిరుపతికి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడి నుంచి మనం బయలుదేరి శ్రీకాళహస్తి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మనం తిరుమల నుంచి తిరుపతికి వచ్చే దారిలో మాత్రం మనకైతే కాలినడకన వచ్చే భక్తులు వేలాది సంఖ్యలో మనకైతే దర్శనం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ తిరుమల దేవస్థానానికి 2 మార్గాలు అయితే ఉన్నాయండి. ఒకటి వెళ్ళేది, రెండోది వచ్చేటప్పటికి దిగేది అనమాట. ఏ మార్గం కూడా 2 వెహికల్స్ అయితే ఎదురు బెదురు అయితే అవ్వవు అనమాట. అదేవిధంగా ఇక్కడ వచ్చేటప్పటికి మలుపులు ఎక్కువగా ఉండడం వల్ల చాలా అప్రమత్తంగా అయితే ఉండడం అయితే జరగాలి. ఎందుకంటే ఏమాత్రం చిన్న మిస్టేక్ జరిగినా పెను ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క డ్రైవర్ అన్నలు కానీ అదే ఓన్ డ్రైవింగ్ చేసుకునే ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా అయితే రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఇక్కడ దిగేటప్పుడు మాత్రం చాలా అందంగా అయితే ఉంటుంది. చాలా అద్భుతమైన ప్రదేశాలు కూడా కనిపించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా వీక్షించవచ్చు. ఇలా మీరు కూడా తీర్థయాత్రలకి రావాలి అని అనుకుంటున్నారా? అయితే పూర్తి వివరాలకి ఎంజీ రాజు ట్రావెల్స్ని సంప్రదించాల్సిందిగా కోరుచున్నా. తిరుమల కొండపై నుంచి దిగుతున్నప్పుడు మనకి తిరుపతి మొత్తం కూడా ఎంతో అద్భుతంగా సిటీ మొత్తం కూడా కనిపిస్తుంది. ఆ దృశ్యాలు మనం వీక్షిస్తున్నాం. మేము పైకి వెళ్ళేటప్పుడు జీబులో అయితే వెళ్ళామండి. వచ్చేటప్పుడు మాత్రం అయితే బస్సులో రావడం అయితే జరుగుతుంది. ఆ దృశ్యాలు మీరు చూస్తున్నారు. మనకి ఈ కొండ దిగుతున్నప్పుడు మాత్రం అమ్మవారి దేవాలయం, విఘ్నేశ్వర స్వామివారి దేవాలయం అయితే మనకైతే కనిపించడం అయితే జరుగుతుంది. ఆ టెంపుల్ కూడా దర్శనాలు అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నా.
మనం దాదాపు కొండ దిగువ ప్రాంతానికి అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనం టోల్ గేట్ దగ్గర అయితే దాటడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ నుంచి టూరిస్ట్ బస్సెస్ పార్కింగ్కి అయితే మనం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అక్కడి నుంచి మనం అయితే శ్రీకాళహస్తి బయలుదేరడం అయితే జరుగుతుంది. ఇలా తక్కువ తక్కువ బడ్జెట్లో మీరు కూడా తీర్థయాత్రలకి రావాలి అనుకుంటున్నారా? అయితే పూర్తి వివరాలకి ఎంజీ రాజు ట్రావెల్స్ని సంప్రదించాల్సిందిగా కోరుచున్నా. ఇంత తక్కువ బడ్జెట్లో ఈ ఒక్క యాత్రలే కాదండి, ప్రతి యాత్ర కూడా మనం అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి పూర్తి వివరాలకి సంప్రదించాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాం. ఓం అరుణాచల శివ.